హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలండి. ఎందుకంటే ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ. అలాగే ఈరోజైతే నేను చాలా ఆనందంగా ఉన్నానండి. ఎందుకో తెలుసా? ఈరోజు మనకి అవార్డు అనేది రాబోతుందనమాట. అదే అండి, మీ సపోర్ట్ వల్లే నాకు ఈ అవార్డు వస్తుందండి. చాలామంది సపోర్ట్ చేస్తూ నాకు ఇంతవరకు తీసుకొచ్చారంటే చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున thanks చెప్తున్నాను. ఎందుకంటే నేను పెట్టే వీడియోలకి లైక్ చేస్తూ అలాగే బాగున్నాయని చెప్పడం. సో ఇలా నాకు మోటివేషన్ ఇవ్వడం వల్ల నేను ఏంటంటే వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టుకుంటూ వెళ్తున్నానండి. సో ఇప్పుడైతే మనం వచ్చేసాము టిఎస్ ఎయిట్ Women's అవార్డ్స్కి అయితే వచ్చేసామండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. సో నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మనము ఇక్కడికి వచ్చేసాము. అలాగే కో యూట్యూబర్స్ అయితే అందరం అయితే ఇక్కడ మేము ఈ ఈవెంట్లో అయితే పార్టిసిపేట్ చేసాము. అలాగే నాకు ఈ అవార్డు ఇచ్చి అలాగే ఈ అవార్డుకి ఇన్వైట్ చేసినందుకు thank you so much Srinivas sir గారు. సో తను ఏంటంటే మనకి ఇన్వైటెడ్ చేశారు ఈ అవార్డుకి అయితే. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఎయిట్ ఇయర్స్ నేను ఒక్కరోజు అంటే ఎప్పుడో ఒకసారి అయితే ఆఫ్ చేసిన రోజులు ఉన్నాయి, కానీ నేను ఏ రోజు అయితే వీడియోనైతే స్టాప్ చేయకుండా పెడుతూనే ఉన్నానండి. ఏదో ఒక వీడియో ఏదో ఒక వీడియో అంటే నాకు నాలో ఉన్న టాలెంట్ని ఏదో ఒకటి షేర్ చేద్దామనేసి షేర్ చేస్తూ ఇలా నేనైతే ఈ అవార్డు తీసుకొచ్చుకునే వరకు అయితే వచ్చానండి. నిజం చెప్పాలంటే ఆనందానికి అవధులు లేవండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే ఇక్కడ ఈ చీఫ్ గెస్ట్లు వీళ్ళంతా వచ్చారు. వీళ్ళ వాయిస్లు అనేది నేరుగా మనం డైరెక్ట్ విందాము.
For a minute. I request her to give a valuable thought for a minute.
దానికి మా ఇంట్లో అప్పు నలభై లక్షలు.
I request everyone, please listen to her. She, she is telling her
ఇక్కడ మనకి చీఫ్ గెస్ట్లు అయితే అవార్డ్స్ అనేది అందజేస్తున్నారు. శ్రీమతి విజయ టీబీజీఎఫ్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అండి. అలాగే ఇంకొకరు doctor Manganapalli I A S mentor founder of Rakshana academy అండి. వీళ్ళైతే మనకి అవార్డ్స్ అనేది అందజేశారు.
Lakshmi Garu to hand over the award. Congratulations, Chaitanya Garu. A big round of applause for Chaitanya.
Hi everyone, good evening. నా పేరు చైతన్య. నేను ఫస్ట్ టైం అయితే ఈ అవార్డు తీసుకుంటున్నాను. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
నేను ఛానల్ పెట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. అసలు నిజంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో నాకు గాడ్స్ లాంటి ఫ్రెండ్స్ని అయితే ఇచ్చారనమాట. అంటే అందరూ చాలా బాగా ఫ్రెండ్స్ అందరూ పరిచయం అయ్యారు. అలాగే నాకు సపోర్ట్ చేసింది మా వారండి. ఫస్ట్ మామూలుగా ఊరికే ఏదో ఒక ఛానల్ అని చెప్పి పెట్టారు. తర్వాత నుంచి నేను నా టాలెంట్ అనేది నేను నిరూపించుకుంటూ సోషల్ మీడియాలో అయితే ఇంకా వీడియోస్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాను. అలాగే మా ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ అందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. Thank you so much. అలాగే ఆ ఈవెంట్స్ వాళ్ళకి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి. ఇదిగోండి, ఒకరి తర్వాత ఒకరు యూట్యూబర్స్ అయితే అవార్డ్స్ అనేది అందుకుంటున్నాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఒక్కొక్కరు టాలెంట్ ఒక్కొక్క రూపంలో ఏంటంటే వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటుంటాం కదండి. ఇక్కడైతే ఒక్కొక్కరు ఈ వీడియో చేస్తాం ఆ వీడియో చేస్తామని చెప్తుంటే నిజంగా షాక్ అయ్యాను. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళదండి. టాలెంట్ అనేది మనం ఇలా నిరూపించుకుంటే ఏంటంటే అందరికీ తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడైతే ఇంక అందరం అవార్డ్స్ అనేది తీసుకుంటున్నాము. ఇదిగోండి, ఇంకా అవార్డ్స్ అయితే అందరం అయితే తీసుకుంటున్నాము. అలాగే తిను వచ్చేసి ఉషా అండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. అలాగే వీళ్ళు వచ్చేసి జ్యోత్స్న కళ్యాణ్ అండి, నాకు ఫస్ట్ నుండి పరిచయం అనమాట. అలాగే తిను వచ్చేసి కొత్తగా అయితే పరిచయం అయింది స్వాతి విజయవాడ. సో అలాగే తిను వచ్చేసి మీను అండి, తిను వ్లాగ్స్ అయితే పెడుతుంటుంది, షాపింగ్ వ్లాగ్స్. తిను వచ్చేసి దీపిక అండి, తను కూడా రంగోలీ వీడియోస్ పెడుతుంది అనమాట. తిను వచ్చేసి మమత అండి. నాకైతే కొత్త పరిచయాలు అయితే కొన్ని అయితే అయ్యాయి, చాలా హ్యాపీగా అనిపించింది. సో తిను వచ్చేసి ఇంకా దీపిక అండి. కాసేపు మాట్లాడుకున్నాం. మేము టూ టైమ్స్ అయితే కలిసామన్నమాట. అలాగే
And I request all men who are sitting here supporting their wives, their...
అలాగే sharing చేసుకున్నాం vegetables అనమాట. so ఇదండి, మేమైతే అందరము ఒకరి తర్వాత ఒకరు awards తీసుకొని group Photos దిగి అలాగే చాలా బాగా అయితే మాట్లాడుకున్నాం.
I request Mamta Garu and Vijayalakshmi Garu to hand over the award.
చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే ఫొటోస్ వీడియోస్ తీసుకొని అందరం అయితే పరిచయాలు చేసుకొని వెళ్ళిపోయాము. సో తిను నాతో పాటు కో యూట్యూబర్స్కి ఎవరికైతే అవార్డు వచ్చిందో అందరికీ కంగ్రాచులేషన్స్.
ఇదిగోండి, మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది అందరినీ కలవడం, అలాగే కొత్త యూట్యూబర్స్ని కూడా పరిచయం చేసుకోవడం. ఇక్కడైతే నేను ఇంటికి వచ్చి మా వారికైతే ఈ అవార్డు అనేది ఇస్తున్నాను, అంటే చూడమని. సో నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. ఫోన్లో కూడా చెప్పాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదే అండి, మనం పడే కష్టానికి ఇలా ఫలితం అనేది ఉంటే ఆ ఒక్క హ్యాపీనెస్ చాలండి. ఎందుకంటే మనం కష్టపడుతుంటే సో ఏదో ఒకటి రావాలి, సాధించాలనేది అనుకుంటాం కదా, ఇదన్నమాట. సో ఈరోజైతే ఇదండి ఈ అవార్డు నాకే కాదండి, మీకు కూడా అన్నమాట. ఎందుకంటే మీరు ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు కదా, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అలాగే అందరూ అన్నమాట. ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను thank you so much చెప్పుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇలాంటి అవార్డులు రావాలని కోరుకోండి. Thank you, bye bye.